ప్రముఖ హార్మోనియం గురువులు శ్రీ BODDU VENKATA RAO గారి ముద్దుల మనవరాలు చిట్టి తల్లి, బుజ్జి తల్లి, బంగారు తల్లి భువనకృతి, నీకు జన్మదిన శుభాశీస్సులు, శుభాకాంక్షలు. Happy birthday to you Bhuvanakriti. Enjoy lovely beautiful birthday అమ్మ. God bless you. నేను తాతయ్య Apparao, Jabardasth artist. God bless you.
Hi అండి, నేను మీ జబర్దస్త్ మోహన్. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న భువనకృతికి many more happy returns of the day అమ్మా. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, లైఫ్ లాంగ్ హ్యాపీ హ్యాపీగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వన్స్ అగైన్ నా తరపు నుండి, మా జబర్దస్త్ ఎంటైర్ టీమ్ మెంబర్స్ అందరి తరపు నుండి, ముఖ్యంగా మీ తాతయ్య గారు BODDU VENKATA RAO గారి తరపు నుండి many many more happy returns of the day. Happy birthday to you మా. Good luck and God bless you. All the best for future. Have a great day.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి భువనకృతికి జన్మదిన శుభాకాంక్షలు. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. Once again Bhuvanakriti, happy birthday to you. విశేషని మా అప్పారావు గారి ద్వారా మీకు అందజేస్తున్నాను.
హాయ్ అమ్మ భువనకృతి, పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా మీకు నిండుగా ఉండాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best, happy birthday అమ్మ భువనకృతి. మీ రైజింగ్ రాజ్.
హాయ్ భువనకృతి, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జీవితంలో మంచి ఎదగాలని, ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, పాప భువనకృతి నీకు మరొక మారు జన్మదిన శుభాకాంక్షలు. మీ జబర్దస్త్ రాజమౌళి.
హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న భువనకృతికి జన్మదిన శుభాకాంక్షలు. Wish you happy birthday Bhuvanakriti. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే టు you నాన్న. God bless you, good luck. నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్.
నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన అప్పారావు తాతయ్య గారికి, మోహన్ అంకుల్కి, రైజింగ్ రాజు అంకుల్కి, రాజమౌళి అంకుల్కి, గడ్డం నవీన్ అంకుల్కి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
బావగారు, మీరు, మా చెల్లెమ్మ ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజు మరెన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అదృష్టం ఏంటంటే మా బావగారు సెప్టెంబర్ 14 అయితే మా చెల్లెమ్మ పుట్టినరోజు సెప్టెంబర్ 15వ తారీఖున మా దంపతుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు ఎల్లప్పుడూ హాయిగా, ఆనందంగా, సంతోషంగా పిల్ల పాపలతో, మనవలు మనవరాలతో ఇలాంటి పుట్టినరోజు మరెన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ thank you బావగారు.
మనవలతో హ్యాపీగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే వీరిద్దరు పుట్టినరోజు ఇలాంటి దంపతులు అన్యోన్యంగా నిండు నూరేళ్ళు ఉండాలి. నా వదిన దీర్ఘ సుమంగళిగానే ఉండాలని నిండు నూరేళ్ళు కోరుకుంటున్నాను.
ఈరోజు మా ఇంట్లో మా మనవరాలు పుట్టినరోజుకి మా కుటుంబ పెద్దలుగా వచ్చారు. అన్నింటా సహాయ సహకారాలు అందించారు. చాలా చాలా సంతోషం బావగారు. హ్యాపీ బర్త్డే అమ్మ, హ్యాపీ బర్త్డే అమ్మ. God bless you.